పెళ్ళాంతో పెళ్లి అనే నవల రెండో భాగం. మొదటి భాగంలో బాబ్ హోప్తో ఐశ్వర్య తన ఫ్రెండ్ లక్కీ మాట్లాడుతూ ఉంటారు. ఐశ్వర్య చెప్పిన ఐడియా గురించి నీకు తెలుసా అని లక్కీని అడుగుతాడు బాబ్ హోప్. ఆ తెలుసు, ఐడియా ఇచ్చింది నేనే అంటుంది లక్కీ. ఇక కంటిన్యూషను. అది జరుగుతుందనే ఆశ ఉందా అని అడుగుతాడు. ఎవ్రీథింగ్ is possible, సాధ్యం కాదేమో అనుకోవడం నిరాశావాదం, మాకు ఆశ ఉంది, we are the world అంది Lucky. So you want to meet the president అని అడుగుతాడు బాబ్ హోప్. మోస్ట్ సర్టెన్లీ అని అంటారు వాళ్ళు. మర్నాడే వైట్ హౌస్లో ప్రెసిడెంట్తో మీటింగ్ ఏర్పాటైంది. మురిపెంగా చూశాడు ప్రెసిడెంట్ వాళ్ళని. అంతకుముందే బాబ్ హోప్ వాళ్ళని గురించి చెప్పి ఉన్నాడు. బిల్ ఫ్యాంటాస్టిక్ టీనేజర్స్ ఇద్దరు, జాబిల్లిని తెచ్చి జడలో పెట్టుకుందామనే ఆలోచనలు వాళ్ళవి. కానీ సరిగ్గా గైడ్ చేస్తే they will make you proud, they are my girls, take care of them అని చెప్తాడు బాబ్ హోప్ ఆయనతో. మర్నాడు ఒక టాబ్లాయిడ్ పేపర్లో పడింది వార్త, Indian kids win president heart అని. ఆ తర్వాత ఇక చూసుకో, అమెరికన్ ప్రెసిడెంట్కి ముద్దు బిడ్డ అయిపోయింది శ్రీ, ఆమెకి తోకలాగా లక్కీ. లక్కీ అంటే అన్నాడు కాశీ. లక్కీ అనేది ముద్దు పేరు, లక్ష్మి అసలు పేరు. చిన్నప్పటి నుంచి ఇద్దరూ క్లాస్మేట్స్, ఒకళ్ళని వదిలి ఒకళ్ళు ఉండలేరు అని చెప్పాడు. ఇంతకీ ఐశ్వర్యకి పెళ్ళయిందా అన్నాడు కాశీ హీనస్వరంతో. అలా అడుగుతున్నప్పుడు అతనికి తెలియకుండానే అతని గొంతు వణికింది. బాలు జవాబు చెప్పే లోపల చెట్టు మీద ఏదో శబ్దం వినపడింది. ఇద్దరూ తలెత్తి చూశారు. కిచకిచలాడుతూ ఒక కోతి కనిపించింది. చంగున లేచి నిలబడ్డాడు బాలు. ఛై ఛై, ఏయ్ కోతి, పద పద అంటూ. కోతి దిగిరాను దిగిరాను దివి నుండి భూకి అన్నట్లుగా చూసి ఒక జాంపండు తెంపి కొద్దిగా కొరికి ఆ పండును గుండు పగిలేలా బాలు వైపు గురి చూసి కొట్టింది. ఇదిగో పళ్ళు తెంపకు, మేడం చూసిందంటే మక్కలు ఇరుగుతాయి. నీ మక్కలే కాదు, ఈ కాశీగాడి మక్కలు కూడా. అయ్యో మాట వినవేం, కాయలు తెంపకు అన్నాడు బాలు. కాయలు తెంపడమే తన జీవిత ధ్యేయం అన్నట్లుగా చకచకా తెంపేస్తుంది కోతి. ఓర్ నాయనోయ్ కాశీ, అవన్నీ మూటకట్టు, లెక్క చూపించకపోతే తిక్కరేగిపోతుంది దొరసానికి, నేను కోతి పని పడతా అని చెట్టెక్కడం మొదలెట్టాడు బాలు. అతనికి చెట్టెక్కడం కూడా వచ్చు. సినిమాల్లో ఏ కోతి చేష్ట చేయాల్సి వస్తుందో అని ఇప్పటి నుంచే అన్నీ నేర్చుకుని ఉన్నాడు అతను. స్టంట్ సీన్లకు పనికి వస్తుందని చెట్లు ఎక్కడం, చెట్లు దూకడం, కొండల మీద నుంచి దూకినట్లు ఊహించుకుంటూ బండల మీద నుంచి గెంతడం ఒకటేమిటి. కోతి పక్క చెట్టు మీదకి లంఘించింది. బాలు చెట్టు దిగి చెట్టు ఎక్కే లోపల ఆ చెట్టు కాయలలో ముప్పాతిక మూడొంతులు నాశనం చేసేసింది. కాశీ, కాయలు మూటకట్టు, దీన్ని నేను కిష్కింద దాకా తరిమి కొడతా అని చెట్టు దిగి పక్క చెట్టు ఎక్కే లోపలే ఆ చెట్టు పని పట్టేసి ఇంకో చెట్టు మీదకి ఎక్కింది కోతి. బాగా యాక్టివ్గా ఉందది. 10 నిమిషాల తర్వాత కోతి చేష్టల్లో తనకు తానే సాటి అని, చివరికి బాలు కూడా తనకు సాటి రాడని రుజువు చేసేసింది కోతి. రొప్పుతున్న బాలు వైపు పోరా పొల్లాయ్ అన్నట్లు చూసి నడుం గోక్కుని రెండు గెంతులేసి కిచెన్లోకి దూరిపోయింది. ఓసిని తల్లి సిగదరగా అని రయ్యమని కిచెన్లోకి పరిగెత్తాడు బాలు. కిచెన్లోకి ఎంటర్ అవుతూనే మూల ఉన్న కర్ర తీసుకున్నాడు. బాలుకు భయపడని కోతి కర్రకు భయపడింది. ఒక్కసారి కోపంగా పళ్ళు ఇకిలించి చూసి తుర్రుమంది. ఆదుర్దాగా కిచెన్ అంతా చూశాడు బాలు. బురదలో తిరిగి వచ్చింది కోతి. ఎక్కడ చూసినా దాని కాళ్ల గుర్తులే. కోతి దేనిలో చేతులు పెట్టలేదు కదా అన్నాడు బాలు. లేదన్నట్లు తల ఊపారు అక్కడ ఉన్న మిగతా వంటవాళ్లు. గ్యాస్ స్టవ్ల మీద వంటకాలు ఘుమఘుమలాడుతున్నాయి. వంటవాళ్ల మొహాలు స్టవ్ల కంటే నల్లగా మాడిపోయి ఉన్నాయి. కడుపులో జఠరాగ్ని స్టవ్ మంటల కంటే ఎక్కువగా ప్రజ్వరిల్లుతోంది. చూశావా, ఇది మన గతి అన్నాడు బాలు కాశీతో. రైతు కూలి ఏడాది పాటు ఎండలో ఎండి వానలో తడిసి బియ్యం పండిస్తాడు. కానీ గంజిలోకి మెతుకుండదు. ఇక్కడ అంతే. ఘుమఘుమలాడే వంటకాలు తయారు చేయడం మా వంతు. కానీ రెండో కప్పు కాఫీ ఇవ్వరు, భోజనం కూడా పెట్టరు. ఇక్కడే వర్కర్ల కోసం ఓ క్యాంటీన్ ఉంది. దానిలో చౌక రకం తిండి చౌకగా పెడతారు. టీ, కిచిడి లేదా పులిహోర, సాంబారు సాదం, నీళ్ల మజ్జిగ ఏదైనా సరే 2 రూపాయలు. వేల కోట్ల ఆస్తి ఉంది. కాకికి చెయ్యి విదిలించరు. ఆ క్యాంటీన్ కూడా ఈవిడ ధర్మం కాదు, శ్రీరామచంద్రమూర్తి గారి చలవ. శ్రీరామచంద్రమూర్తి గారెవరు అన్నాడు కాశీ. తొందరపడకు, అన్నీ తెలుస్తాయి అని మిగతా వంట వాళ్ల వైపు తిరిగి, భాయి యోం, తలా అరకప్పు కాఫీ తాగేయండి. శ్రేష్టమైన Turkish coffee, excellent quality. Quantity తగ్గితే తప్పుడు లెక్కలు చెప్పడానికి ఈ పాపాల భైరవుడు సర్వదా సిద్ధం అన్నాడు హాస్యగాడిలా. అతనికి మిగతా వర్కర్ల సపోర్టు బాగా ఉన్నట్లుంది. వాళ్ళ మధ్య అరమరికలు ఉన్నట్లుగా లేదు. అందరికీ కామన్ ఎనిమి ఐశ్వర్య రాజశ్రీనే అన్నట్లుగా ప్రవర్తిస్తున్నారు. ఆమెకు ఒక్క పైసా నష్టం కలిగించి తాము ఒక్క పైసా లాభం సంపాదించినా కసి తీర్చుకున్నట్లే ఉంటుందన్న భావన వాళ్ళ కళ్ళలో కనబడింది. కానీ దొరలు తాగే టర్కిష్ కాఫీ తాగడమే అని అనుకున్నారు. జాంపండు కూతురికి ఇచ్చినందుకే మల్లయ్యకు ఉద్వాసం చెప్పింది. టర్కిష్ కాఫీ తాగితే అని అన్నారు. తాగన్రా, తప్పుడు లెక్కలు తయారుగా ఉన్నాయి, ఏం భయం లేదు, దంచినమ్మకు బొక్కిందే కూలి అన్నాడు బాలు. నవ్వుల దెయ్యం వస్తుందన్నావుగా అన్నాడు ఓ వంటవాడు. బాలు టైం చూసుకుని ఇంకో 10 నిమిషాల్లో దిగుతుంది, ఈలోగా కానియండి అన్నాడు. కాఫీలు సర్వ్ చేయబడ్డాయి. నవ్వుల దెయ్యం ఎక్కడికెళ్ళింది అన్నాడు ఒక కుక్కు, టర్కిష్ కాఫీని సాసర్లో పోసుకుని ఊదుకుంటూ ఊదుకుంటూ తాగుతూ. బాంబే వెళ్ళింది స్పెషల్ డెజర్ట్ తీసుకురావడానికి అని చెప్పాడు. డెజర్టా? ఇక్కడ మనం చేయలేమా అని అడిగారు వాళ్ళు. మనం చేస్తే గొప్పేముందిరా కొంగువేలు, బాంబేకి స్పెషల్ హెలికాప్టర్లో వెళ్ళి స్పెషల్ హోటల్ అయిన చైనీస్ గార్డెన్ నుంచి స్పెషల్గా డెజర్ట్ చేయించి తెస్తేనే కదా గొప్ప చైనా గార్డెన్ ఓనర్ లేడు, నెల్సన్ వాంగ్. ఇది వరకు ఈ హైదరాబాదులోనే బ్లూ డైమండ్ రెస్టారెంట్లో కుక్గా పనిచేసేవాడురా. తర్వాత బాంబే వెళ్ళాడు. 5 స్టార్ హోటల్స్లో పనిచేశాడు. ఆ తర్వాత తనే ఓ చిన్న హోటల్ పెట్టాడు. పేరు చైనీస్ గార్డెన్. ఇవాళ బాంబేకి ఏ VIP వచ్చినా చైనీస్ గార్డెన్లో తిండి తినకుండా తిరిగి వెళ్తే తిక్క వెధవ కింద జమ కడతారు. ధైర్యం చేయన్రా, ఎన్నాళ్ళీ బానిస బతుకు, ధైర్య సాహసే హోటల్ అన్నారు. అందరూ వెళ్ళిపోయి తలా ఓ చైనీస్ గార్డెన్ లాంటి హోటల్ పెట్టుకోండి అని చెప్పాడు. మరి నువ్వు తాజ్మహల్ని తలదన్నే హోటల్ పెడతావా అన్నా అన్నారు వాళ్ళు. ఏంట్రా ఏంట్రా అన్నాడు బాలు చిరాకు పడిపోతూ. నేను హోటల్ పెట్టడం ఏంట్రా, మీరు హోటళ్ళు పెడితే నేను వచ్చి ఉంటా తింటా అన్నాడు అతను. నువ్వెప్పుడొచ్చినా ఫ్రీ రూము భోజనం అన్నాడు ఒక వంటవాడు, అప్పుడే తను హోటల్ పెట్టేసినట్లుగా. ఫ్రీగా ఎందుకోయ్, ప్రొడ్యూసర్లు పెట్టుకుంటారు ఖర్చు అన్నాడు బాలు. అంటే అని అడిగారు వాళ్ళు. అంటే బాలు సూపర్ హీరోగా వచ్చి మీ హోటల్లో ఉంటాడోయ్, ఓ ఫ్లోర్ అంతా నా కోసమే బుక్ చేయించాలి అని చెప్పాడు. బాంబే వెళ్ళిపో బాస్, ఇక్కడ నీ టాలెంట్ గుర్తింపు లేదు అన్నాడు ఒక కుర్ర వంటవాడు. రేయ్ సరిగ్గా చూసి చెప్పు, నా కళ్ళు రాజ్ కపూర్ కళ్ళలా లేవు అన్నాడు బాలు. నీ కళ్ళు పిల్లి కళ్ళని అందరూ అంటారన్నా అన్నాడు అతను. నీ తలకాయ్ పిల్లి కళ్ళు కాదు, నీలి కళ్ళు, రాజ్ కపూర్ పోలికలు కనపడతాయి, కళ్ళు పెట్టుకు చూడబోయ్ అన్నాడు బాలు. ఇంతలో ఆకాశంలో చప్పుడు వినపడింది, హెలికాప్టర్ రెక్కల చప్పుడు. రేయ్ నవ్వుల దెయ్యం వచ్చేస్తోంది రోయ్, గప్చుప్. బాంబే నుండి డెజర్ట్ వస్తోందని ఐశ్వర్య కూడా తెలీదు, వాళ్ళ అమ్మ అది తెప్పిస్తోంది. నవ్వుల దెయ్యం ఇంకో హెలికాప్టర్లో వెళ్ళి తెస్తోంది. Surprise item. Nelson Wang Aishwarya కోసమే కనిపెట్టాడట ఆ స్వీటు. పేరు కూడా ఐశ్వర్య పేరే పెట్టాడు, శ్రీ అంతే. అదిగో వచ్చేస్తోంది నవ్వుల దెయ్యం ఇంకో హెలికాప్టర్లో. వారెవ్వా, హెలికాప్టర్లు దోమల్లాగా తిరుగుతున్నాయి కదండి, కార్లు కుక్కల్లాగా తిరుగుతున్నాయి. డబ్బుతో పులిసిపోయి ఉన్నారు. ఫ్రెంచి విప్లవం లాంటిది వచ్చి వీళ్ళందరినీ హెలికాప్టర్ రెక్కల మధ్య ఉంచి తలలు నరికేయిస్తే, ఓ వచ్చేసింది రోయ్ అనుకుంటూ ఇంకో హెలికాప్టర్ వచ్చి హెలీప్యాడ్ మీద దిగింది. నాలుగే నాలుగు అంగల్లో అక్కడికి చేరుకున్నాడు బాలు. యూనిఫారం సరిచేసుకుంటూ చేతులు కట్టుకుని నిలబడ్డాడు. అతను వెనకే నిలబడ్డాడు కాశీ. హెలికాప్టర్లో నుంచి దిగింది ఓ అమ్మాయి. చామన ఛాయ, చాలా పొడుగు, చాలా అందంగా ఉంది. మొహంలో, కళ్ళలో, పెదిమల మీద, ముక్కు చిట్లించడంలో, మాటలో, ప్రతి కదలికలో కూడా నవ్వు కనబడుతోంది. నవ్వు, ఉత్సాహం, ఫ్రెండ్లీనెస్. లక్ష్మి అనబడే లక్ష్మి, లక్కీ అనబడే లక్ష్మి ఈమె అయి ఉంటుందని ఊహించాడు కాశీ.
హాయ్ బాలు అంది లక్కీ ఫ్రెండ్లీగా. గుడ్ మార్నింగ్ మేడం అన్నాడు బాలు. శ్రీ వచ్చి వెళ్ళిందా అని అడిగింది. నోట్లు వెదజల్లబడ్డాయి మేడం అన్నాడు. ఏమిటి రియాక్షను అని అడిగింది. నైజాం జమానాలో మహారాజా కిషన్ పెర్షాద్ రోడ్డు మీద వెళ్తూ ఉంటే వెండి బంగారు నాణాలు వెదజల్లుతుండేవాడట మేడం. ఆయన దగ్గర వంటవాడుగా పనిచేసేవాడు మా తాత. ఇన్నాళ్లకు మళ్ళీ అలాంటి దృశ్యం చూశానంటున్నాడు మా తాత వయసున్న కుక్ మీర్జాబేగ్. అతను నైజాం సర్కార్ కోఠీలో కొన్నాళ్ళు అంటుంటే అతన్ని కట్ చేస్తూ, ఈ ప్యాకేజ్ భద్రంగా లోపల పెట్టించు, జాగ్రత్త, వెరీ ఇంపార్టెంట్ అంది నవ్వుల దెయ్యం అనబడే లక్కీ. అందులో ఏముంది మేడం అన్నాడు బాలు. అంతా తెలిసినా కూడా అతను హీరో అవ్వాలనుకుంటున్నాడు, వంటవాడయ్యాడు. కానీ నిజం చెప్పాలంటే అతను గొప్ప విలేఖరై ఉండేవాడు. వార్తలు గ్రహించడంలో అతనికి మంచి ముక్కు ఉంది. ఈ ప్యాకెట్లలో ఉన్నది స్పెషల్ స్వీట్, పేరు శ్రీ, తనకు తెలియదా అని అడిగింది. చెప్పను అంది లక్కీ చిలిపిగా నవ్వుతూ. సాయంత్రం దాకా సస్పెన్స్ అంది మళ్ళీ హెలికాప్టర్లో కూర్చుంటూ. క్షణాల్లో ఆకాశంలోకి వెళ్ళిపోయింది ఆ చాపర్. బాలు కళ్ళు గాజు కళ్ళలా అయిపోయాయి. అదోలా చూశాడు ప్యాకెట్ల వైపు. ఇదేనా నెల్సన్ వాంగ్ ఐశ్వర్య కోసం చేసిన కొత్త వంటకం? దీని రంగు ఎలా ఉంటుంది? రుచి ఎలా ఉంటుంది? తను ఎక్స్పర్ట్ కుక్, తనని మించిన వాడా ఈ వాంగ్? ఒక్కసారి దీన్ని రుచి చూస్తే? చడీ చప్పుడు కాకుండా ఓ ప్యాకెట్ తీసి తన ప్యాకెట్లో పెట్టుకున్నాడు బాలు. లెక్క చూస్తుంది ఐశ్వర్య. చూసినా చూడొచ్చు, లెక్క తక్కువ అవుతుంది. కానీ తన దగ్గర రెడీగా ఓ తప్పుడు లెక్క ఉంది, తప్పించుకోవచ్చు. కోతి ఎత్తుకెళ్ళిందని చెప్పేస్తాడు బస్ అనుకున్నాడు. కాశీ పద నా రూంలోకి వెళ్దాం అన్నాడు బాలు. అక్కడికి దగ్గరలోనే వర్కర్ల కోసం కట్టిన టెంపరరీ క్వార్టర్స్ ఉన్నాయి. ఇద్దరూ గదిలోకి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళి వెళ్ళగానే స్వీట్ ప్యాకెట్ ఓపెన్ చేశాడు బాలు. మైసూర్ పాక్ సైజులో ఉంది స్వీట్. దివ్యలోకపు పరిమళం ఏదో వస్తున్నట్లుగా అనిపిస్తోంది అది ఓపెన్ చేయగానే. లక్నో టైపు స్వీటు ఏదో మార్చి చేశాడు. నవాబుల వంటకాల ఫార్ములా ఏదో దొరికి ఉంటుంది. ఒక్కొక్క పీసు 1000 రూపాయలకు తక్కువ పెట్టి ఉండడు అన్నాడు బాలు ఆ స్వీట్ని అపురూపమైన వజ్రాన్ని చూస్తున్నట్లు అన్ని వైపులా తిప్పి చూస్తూ. వాళ్ళు మనకు పెట్టరు కాబట్టి మనంతట మనమే తీసుకుని తినాలి. సెల్ఫ్ సర్వీసు, దంచినమ్మకు బొక్కిందే కూలి అని మళ్ళీ చెప్పి స్వీటుని రెండుగా చేసి ఒకటి కాశీకి అందించబోయాడు బాలు. నాకొద్దు అన్నాడు కాశీ. ఏ అని అడిగాడు బాలు. పరుల సొమ్ము పాముతో సమానం అని అతని మాట పూర్తి కాకముందే మళ్ళీ హెలికాప్టర్ చప్పుడు వినపడింది. క్షణాల్లో ల్యాండ్ అయిపోయింది హెలికాప్టర్. వెంటనే బాలు అని వినబడింది ఓ ఆడగొంతు. బాబోయ్ ఐశ్వర్య, ఇప్పుడెలా అన్నాడు బాలు భయంగా దిక్కులు చూస్తూ. బాలు అని మరింత పెద్దగా ఐశ్వర్య గొంతు.
చటుక్కున కాశీ బుగ్గలు అదిం పట్టాడు బాలు. కాశీ నోరు తెరుచుకుంది. స్వీట్ అతని నోట్లో కుక్కి, మింగేయ్, 3 నిమిషాల తర్వాత బయటికి రా అని ఎస్ మేడం అంటూ పరిగెత్తాడు బాలు. అతన్ని ఎగాదిగా చూసింది ఐశ్వర్య. ఏం చేస్తున్నావు అని అడిగింది. మసాలా గ్రైండ్ చేస్తున్నాను మేడం అన్నాడు. బాలు అని మళ్ళీ పిలిచింది. మేడం అన్నాడు అతను. నీ దృష్టిలో బెస్ట్ స్వీట్ ఏది అని అడిగింది. మేడం, ఫ్రాంక్గా చెప్పాలంటే బొరుగుల ఉండలు అని ఉంటాయి, చిన్నప్పుడు తినేవాళ్ళం అని చెప్పబోతున్నాడు. ఐశ్వర్య కళ్ళు మిలమిలా మెరిశాయి. ఎస్, why not, మీరు తినే చెత్త చాలా ఉంటుంది కదా, బొరుగుల ఉండలు, వేరుశనగ ఉండలు, ఇంకేమిటి అని అడిగింది. పప్పుండలు, పుగ్గాలు, పులిబొంగరాలు అని గబగబా లిస్టు చదివేశాడు. అవును, అవన్నీ కూడా చేయించి పార్టీలో ఓ పక్కన చిన్న బజార్లాగా పెడతాం. పానీపూరి, బేల్పూరి, మంచి ఐడియా. కాశీ ఏడి అని అడిగింది. తక్షణం చెప్పాడు బాలు. అతను అప్పటికే ఆలోచించి పెట్టుకుని ఉన్నాడు. కోతిని పట్టుకోవడానికి వెళ్ళాడు మేడం అని. కోతా అందామె. పండు కోతి, జాంపళ్ళన్నీ కోసి పారేసింది మేడం అన్నాడు. జాంపళ్ళా అని అడిగిందామె. అవును మేడం. కాశీని రమ్మను అంది. కాశీ అని పెద్దగా కేక పెట్టాడు బాలు. సమాధానం లేదు. కాశీ అన్నాడు బాలు మళ్ళీ. చిన్నగా మూలుగు వినబడింది. కాశీ మూలుగు వినగానే వెంటనే అటు పరిగెత్తాడు బాలు. అక్కడ కాశీ కింద పడిపోయున్నాడు. అతని నోటి నుంచి నొరగ వస్తోంది. కాశీ, కాశీ, ఏమైంది? పాము కరిచిందా అన్నాడు బాలు ఆదుర్దాగా. తల అడ్డంగా ఊపాడు కాశీ. కడుపు వైపు చూపించాడు కాశీ. మేడం, కాశీ చచ్చిపోతున్నాడు అన్నాడు బాలు భయంగా. హెలికాప్టర్లోకి ఎక్కించు అంది ఐశ్వర్య. ఈలోగానే ఇద్దరు బాడీగార్డ్స్ కిందకు దిగారు. కాశీని హెలికాప్టర్లోకి ఎక్కించారు. కొద్ది నిమిషాల తర్వాత నగరంలో ఉన్న ఓ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు కాశీని. ఫుడ్ పాయిజనింగ్ అన్నాడు డాక్టర్ కాశీని టెస్ట్ చేసి. Food poisoning? గుండె గుభేలుమన్నట్లయింది ఐశ్వర్యకి. విషం దేనిలో కలిసింది? సాయంత్రం పార్టీ ఎలాగా? కాశీకి స్టమక్ వాష్ చేశారు. చిన్నప్పటి నుంచి పద్ధతిగా పెరిగిన మనిషి కాబట్టి ఆరోగ్యవంతమైన శరీరం కావడం వల్ల గండం గడిచి బయటపడ్డాడు గాని లేకపోతే ఆ పాటికి ప్రాణాలు పోయుండేవే. చాలా ఆందోళనగా ఎంక్వైరీ మొదలెట్టింది ఐశ్వర్య. ఆ ఆందోళన కాశీ కోసం కాదు, పార్టీ పాడైపోతుందేమోనని భయం. విషం దేంట్లో కలిసింది? ఎలా కలిసింది? ఓ గంట తర్వాత విషం గురించిన విషయాలు బయటపడ్డాయి బాలు సహకారంతో. అతని కథనం ప్రకారం లక్కీ మేడం హెలికాప్టర్లో చైనీస్ గార్డెన్ నుంచి స్వీట్ తీసుకొచ్చి ఈ గార్డెన్లో దింపింది. అప్పటికే ఒక ఆకతాయి కోతి తోటనంతా అల్లకల్లోలం చేసేస్తోంది. అది కిచెన్లోకి వెళ్ళి అక్కడ ఉన్న స్పెషల్ డెజర్ట్ ప్యాకెట్ ఒకటి తీసుకుని పారిపోయింది. అది స్వీటుని సగం తిని సగం పారేస్తే కాశీ తెలిసి తెలియక దాన్ని నోట్లో పెట్టుకున్నాడు. ఫ్లాట్గా పడిపోయాడు.
బాంబే నుంచి వచ్చిన స్వీటుని టెస్ట్ కేసుగా ఓ పిట్టకు పెట్టించింది ఐశ్వర్య. అది రెక్కలు అల్లల్లార్చి విలవిల్లాడి అప్పటికప్పుడే ప్రాణాలు వదిలింది. అప్పటికే అందరూ తోటకు చేరుకున్నారు. ఐశ్వర్య తల్లిగారైన పార్వతి కళ్లల్లో నీటి పొర నిలిచి ఉంది. కొంచెం దూరంలో నిలబడి ఆమెనే తదేకంగా చూస్తోంది ఐశ్వర్య. ఆమెకు కొంతసేపటి క్రితం జరిగిన సంఘటన హఠాత్తుగా గుర్తొచ్చింది. తోటలో కొంతమంది రౌడీ వెధవలు తన మీద పడి చంపే ప్రయత్నం చేయడం, ఆ కాశీ అనేవాడు వాళ్ళను పట్టుకుంటే వాళ్ళు తన వల్లే తన తల్లే తనని చంపడానికి పురమాయించిందని చెప్పడం, గంట గడవకుండానే మళ్ళీ ఈ గండం, విషప్రయోగం. అయితే తన తల్లి కాదు, తన సవతి తల్లి శ్రీమతి పార్వతి గారే నిజంగా తనని చంపాలని చూస్తోందా? తను పుట్టినరోజు నాడే తనని చంపాలని చూస్తోందా? అది నిజమేనా అనుకుంటూ నెమ్మదిగా పార్వతి దగ్గరకు వెళ్ళింది ఐశ్వర్య. చాలా thanks అమ్మా అంది. దేవుడికి thanks చెప్పు శ్రీ, ఇవాళ లేచిన వేళ మంచిది అంది పార్వతి వణుకుతున్న గొంతుతో. నా కోసం బాంబే నుంచి అంత స్పెషల్గా స్వీట్ తెప్పించాలని నీకెందుకు అనిపించిందమ్మా? నాతో మాట మాత్రం చెప్పను కూడా లేదే. సైలెంట్గా లక్కీని పంపించావు, తెప్పించావు. నేనంటే నీకు ఎంత ప్రేమమ్మా అంది నాటకంలో పాత్రధారిని నాలిక చివర ఉన్న డైలాగులు చెబుతున్నట్లుగా అలా చెప్తున్నట్లుగా ఉంది కానీ ఆ మాటలు మనసులోంచి వచ్చిన కావు. ఒక్కసారిగా ఐశ్వర్యని దగ్గరికి తీసుకుని గుండెలకు గాఢంగా పొదువుకుంది పార్వతి. మరుక్షణమే అయిష్టంగా ఆమెకు దూరంగా జరిగిపోయింది ఐశ్వర్య. దెబ్బతిన్న పక్షిలా విలవిల్లాడిపోయింది పార్వతి గుండె. లక్కీని పక్కకు పిలిచింది ఐశ్వర్య. లక్కీ అని. శ్రీ, ఇవాళ ఎంత దుర్దినం, ఎంతో మంచి రోజు కూడా, నువ్వు బతికి బయటపడ్డావు శ్రీ అంది. బతికి బయటపడ్డది నేను కాదు, ఆ కొత్త తోటమాలి బెనా కాశీ. అతను ఆ స్వీట్ తిని ఉండకపోతే తప్పకుండా దాన్ని నేనే మొదట రుచి చూసి ఉండేదాన్ని. Finish అంది.
Take it easy Sri, this is all in the game. నువ్వు సూపర్ రిచ్ గర్ల్వి. నీ ఆస్తి మీద ఎందరికో కన్ను. నీ మీద ఇప్పటికే 15 మర్డర్ అటెంప్ట్స్ జరిగాయి. దేవుడున్నాడు శ్రీ అంటుంది లక్కీ. లేని దేవుని లాక్కురాకు, ఉన్న దెయ్యం సంగతి చూడు అంది ఐశ్వర్య పరుషంగా. ఎవరు అని అడిగింది లక్కీ. లక్కీ, నేను చస్తే ఈ ఆస్తి అంతా ఎవరికి పోతుంది అని అడుగుతుంది. శ్రీ, గాడ్ ఫర్ బిడ్ అంది లక్కీ అప్సెట్ అయిపోతూ. మాట వరుసకు అంటున్నాను, ఆస్తి ఎవరికి చెందుతుంది లక్కీ అని అడుగుతుంది. అమ్మకి అంది లక్కీ. అమ్మ? ఎవరికి అమ్మ? నాకు కాదు, ఆమె నా సవతి తల్లి. మా అమ్మ నా చిన్నప్పుడే చనిపోయింది అంటుంది ఐశ్వర్య. అనుమానంగా ఐశ్వర్య వైపు చూసింది లక్కీ. అంటే ఏమిటి నువ్వు అంటున్నది అని అడుగుతుంది లక్కీ. ఉన్న మాటే. ఈ డెజర్ట్ ఎవరు ఆర్డర్ చేశారు? ఎవరి అజమాయిషీలో ఇదంతా జరిగింది? మాటల కోసం తడుముకుంటూ అంది లక్కీ. అమ్మ అంటుంది ఐశ్వర్య. అమ్మ అనకు, పార్వతి అను. శ్రీ, కళ్ళు పోతాయి, కళ్ళు పెట్టుకు చూడమంటున్నాను అంటుంది ఐశ్వర్య.
నువ్వు రాంగ్ ట్రాక్లో ఊహిస్తున్నావు శ్రీ. అమ్మ డెజర్ట్ ఆర్డర్ చేసింది, కానీ దగ్గరుండి తెచ్చింది నేను కదా. ఆ లెక్కన నేను విషం కలిపి ఉండకూడదా అంటుంది లక్కీ. చటుక్కున తన స్నేహితురాల దగ్గరకు చేరి ఆమెను కావలించేసుకుంది ఐశ్వర్య. లక్కీ, నాకు తెలుసు నేను నీ ప్రాణం. నీ ప్రాణాన్ని నువ్వే ఎందుకు తీసుకుంటావు? ఇది ఆవిడ చేసిన పనే అంటుంది ఐశ్వర్య. అలా అని నువ్వు అని అంటుండగా లక్కీని వారించి తోటలో జరిగిన ఇన్సిడెంట్ని గురించి చెప్పింది ఐశ్వర్య. నిర్ఘాంతపోయి చూస్తూ ఉండిపోయింది లక్కీ. చాలాసేపటి తర్వాత నిదానంగా అంది, ఉన్న గొడవలన్నిటికీ తోడు ఇదో కొత్త గొడవ అని. ఏం గొడవలు లక్కీ అని ఆశ్చర్యపోతుంది ఐశ్వర్య. మన వియత్నాం ప్లాంట్లో అంటుండగా నైక్ అంది ఐశ్వర్య. యా అంటుంది లక్కీ. ఓ షిట్ అంది ఐశ్వర్య. అక్కడి మన ఫ్యాక్టరీకి రాక్షసి కొలిమి అని పేరు పెట్టారు ఈ లేబర్ యాక్టివిస్టులు. మనం అక్కడ లేబర్ని దారుణంగా ఎక్స్ప్లాయిట్ చేసేస్తున్నామని ఒకటే ఏడుపు అని చెప్తుంది. కేస్ సీరియసా అంది ఐశ్వర్య అనుమానంగా. వెరీ సీరియస్, వెరీ వెరీ అంది లక్కీ. కొద్దిగా ఆలోచనలో పడింది ఐశ్వర్య. ఇది మామూలుగా అయితే రొటీన్ వ్యవహారమే. ఇంటర్నేషనల్ బ్రాండ్ వస్తువుల్ని తయారు చేసే కంపెనీలు ఉంటాయి. తమ ప్రోడక్ట్స్ని విపరీతమైన ధరలకు అమ్మకాలు చేస్తాయి. కానీ తయారీ మాత్రం డెవలప్డ్ కంట్రీస్లో కాకుండా పేద దేశాల్లో ఫ్యాక్టరీలు పెట్టించి వాటిని సబ్ కాంట్రాక్ట్కి ఇచ్చేసి చేయిస్తూ ఉంటాయి. అక్కడి పేద ప్రజల చేత తక్కువ జీతాలకు పని చేయిస్తూ 100కి 1000% దాకా లాభాలు చేసుకుంటాయి. Nike shoes famous international brand. వాటిని వియత్నాంలో, జావాలో అక్కడ చేస్తూ ఉంటారు. వియత్నాం సబ్ కాంట్రాక్ట్ ఐశ్వర్య తీసుకుంది. అక్కడి వర్కర్లకి రోజుకి $1.50 ఇస్తారు. వాళ్ళు రోజుకు వేల కొద్దీ షూస్ తయారు చేయాలి. ఆ షూస్ షాపుల్లో $200 అమ్ముతారు. ఇండియన్ కరెన్సీ అయితే 6,000 7,000 రూపాయల ధర. ప్రొడక్టివిటీ పెంచడానికి తను ఇప్పుడు కొన్ని చర్యలు తీసుకుంది. తన ఫ్యాక్టరీ వర్కర్స్లో ఎక్కువ మంది ఆడవాళ్లే. వాళ్ళు రోజు 200 జతల షూస్ తయారు చేస్తారు. కోటా 300 జతలకు పెంచింది తను. కంపల్సరీగా ప్రతి వాళ్ళు రోజు కొన్ని గంటల పాటు ఎక్స్ట్రాగా ఓవర్ టైం చేసి తీరాలని రూల్ పెట్టింది. హాలిడేస్ బాగా తగ్గించేసింది. తప్పేముంది అని అడుగుతుందామె. వాళ్ళు ఒళ్ళొంచి పని చేయకపోతే తనకు లాభాలు వస్తాయా? ఆ మాత్రం దానికే ఈ యాక్టివిస్టులు ఏదో కొంప మునిగిపోయినట్లు పెద్ద గొడవ. బుల్షిట్ అంటుంది లక్కీ. శ్రీ, వియత్నాం ప్లాంట్ విషయంలో పెద్ద గొడవే జరిగేటట్లుగా ఉంది అంది లక్కీ ఆమె ఆలోచనలకు అడ్డం వస్తూ. జరిగితే జరగని అంది ఐశ్వర్య కేర్లెస్గా. శ్రీ, చీప్ లేబర్ మస్తుగా ఉంది కదా అని కొన్ని కంపెనీలు ఇండియాలో పెడదామని చూస్తున్నాయి. వాటి మీద దీని ఎఫెక్ట్ ఉంటుందేమో అంది లక్కీ. నా మీద ఎవరి ఎఫెక్టు ఉండదు, నీ ఎఫెక్ట్ తప్పిస్తే. నువ్వు డల్గా అయిపోయి నన్ను నిరుత్సాహపరిచేయకు. పద పద పనులు చూడు అంది ఐశ్వర్య. హెచ్చరించాను, మనసులో పెట్టుకో అంది లక్కీ.
సాయంత్రం 6 గంటలకు ఫంక్షన్ మొదలైంది. తోటలో పూలు రాసి పడ్డట్టుగా అందంగా అలంకరించుకున్న ఆడవాళ్ళు, ఫ్యాషనబుల్గా ఉన్న మగవాళ్ళు, ధోతి లాల్చీల రాజకీయవేత్తలు, సఫారీ సూట్లు, పీరీ కార్డిన్ పర్సనల్గా డిజైన్ చేసిన సూట్లు, గ్లామరస్గా ఉంది వాతావరణం. ఇంకొద్ది నిమిషాల్లో గొప్ప తమాషా జరగబోతోంది అన్నాడు బాలు ఉత్సాహంగా. ఇంతకీ ఏం ఫంక్షన్ ఇది అన్నాడు కాశీ. మేడం గారి బర్త్డే బాస్, దానికి తోడుగా ఆసియాలో ఎక్కడా లేనంత పెద్ద ఫ్యాక్టరీ ఒకటి పెడుతోంది కదా ఆవిడ అని చెప్పాడు కాశీ. ఏం ఫ్యాక్టరీ అన్నాడు కాశీ ఆసక్తిగా. నోటితో చెప్పడం ఎందుకు దోస్త్, అటు చూడు. అటు చూశాడు కాశీ. అతని కళ్ళు ఆశ్చర్యంతో విప్పారాయి. అక్కడ ఒక పెద్ద కేటర్పిల్లర్ ట్రక్ మీద రెండంతస్తుల భవనం సైజులో ఉంది ఒక సీసా. దాని మీద చాలా అట్రాక్టివ్గా ఉన్న label Sri and Lucky. Label మీద ఇద్దరు అమ్మాయిల బొమ్మ ఉంది. ఇండిపెండెన్స్ డేకి పెరేడ్ గ్రౌండ్లో ఊరేగింపుగా ఫ్లోట్స్ వస్తాయే అలా ఉంది ఆ బ్రహ్మాండమైన సీసా. ట్రక్కు నెమ్మదిగా కదులుతోంది. ట్రక్కు ముందర అటొకడు ఇటొకడు కొయ్యకాళ్ల మీద నడుస్తూ వస్తున్నాడు. ఆ వెనక బ్యాండ్, ఉద్వేగం కలిగించే మ్యూజిక్. ట్రక్కు వచ్చి తోట మధ్యలో ఆగింది. బాగా దగ్గరకు వచ్చాక తెలుస్తోంది అది ఒక రేకు సీసా. దాని మీద కలర్స్ వేశారు. న్యాచురల్గా కనపడుతోంది. నిజం సీసాలాగే ఉంది చూడ్డానికి. ఓకే, రెండో భాగం ఇక్కడితో ఆపేద్దాం. మూడో భాగంతో మళ్ళీ కలుద్దాం. Thank you.